ఆనరబుల్ మేయర్ గారికి, ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, కౌన్సిలర్స్ అందరికీ, ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీటింగు చాలా బాగా జరిగింది. అనేక విషయాలు, ఎన్నో విషయాలు ఆమోద ఆమోదం తెలిపారు. బ్రీఫ్గా దామచర్ల జనార్దన్ గారు చాలా విషయాలు సూచనలు చేశారు. దాన్ని కూడా నేను సపోర్ట్ చేస్తూ మంచి సూచనలు చేశారు. అధికారులు దాన్ని గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేసి మన సర్వీసెస్, మున్సిపల్ సర్వీసెస్ అన్ని ఇంప్రూవ్ చేయాలని మరి మరీ కోరుకుంటున్నాను. ఒకటి రెండు విషయాలకు వస్తే D M A funds five point five nine క్రోర్స్ని నేను ప్రత్యేకంగా వెళ్ళి మన మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్గా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని అప్రూవల్ అతి త్వరలోనే తీసుకొని వస్తాము. అదే కాకుండా మా ఫోర్ డివిజన్స్ అండ్ రెండు పార్క్ డివిజన్స్లో ఖచ్చితంగా ఫండ్స్ ప్రపోర్షనేట్గా మాకు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అంటే టెన్ పర్సెంట్ ఆఫ్ the అన్ని విషయాలలో, ఎందుకంటే లేకపోతే విజయ్ కుమార్ మరి ఎక్కువ రూరల్ ఏరియాస్లో కాన్సన్ట్రేట్ చేసి ఒంగోలు వదిలేస్తారని చెప్తారు.
Yes sir, తప్పకుండా సార్.
సో అందుకని ఖచ్చితంగా చేయాలని మేము మేము అడగకుండానే అది ఆ ప్రపోర్షన్ మెయింటైన్ చేయాలని మరి మరి కోరుకుంటూ, ఈ Development విషయాల్లో, ఈ శానిటేషన్ విషయాలలో అన్ని ఒంగోలులో మున్సిపల్ కార్పొరేషన్ మొత్తం, ఎందుకంటే మాది గ్రోయింగ్ ఏరియా కాబట్టి కొద్దిగా ప్లానింగ్ అవసరం.
అట్లా లేదు. Sure sir. Thank you sir. Yes sir.
ఎక్కడ టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు డీవియేషన్స్ లేకుండా, రోడ్ ఎన్క్రోచ్మెంట్స్ లేకుండా కరెక్ట్గా చేయాలని కోరుకుంటూ, ఏ విషయంలో, ఎందుకంటే నాకు దగ్గర దగ్గర twenty thousand voters Ongole municipal కార్పొరేషన్లో ఉన్నారు, అంటే హాఫ్ మండలు. ఖచ్చితంగా మీరు ఒంగోలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సర్ప్రైజ్ విజిట్స్ అవన్నీ చేసేటప్పుడు కూడా మాకు కూడా ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడప్పుడు మేము కూడా దాంట్లో పాల్గొని తెలుసుకుంటామని, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్మెంట్ విషయాలలో కూడా ఎంతో సహకరించి మా నా మా ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ సందర్భంతో పాటు అసెంబ్లీలో విషయాలంతా కొద్దిగా బాగా చేయాలని మరీ మరీ కోరుకుంటూ, సర్ప్రైజ్ విజిట్స్ ఖచ్చితంగా చేయండి, ఫీల్డ్ విజిట్స్ ఎక్కువ చేయాలి.
తప్పకుండా sir. Yes sir.
ఎందుకంటే ఈ మధ్య ఫీల్డ్ విజిట్స్ తక్కువ అయ్యాయి. Sanitation, drinking water, quality drinking water, at the same time correct టైంలో కూడా ఇవ్వాలి, ప్రజలు ఇబ్బంది పడరు. ఇవన్నీ ఈ సూచనలు చేసినన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలని, రాబోయే కాలంలో మీ అందరితో సహకరించి అభివృద్ధి పనులు, సంక్షేమ పనులు ముందుకు తీసుకొని వెళ్తామని.
Noted.